భార్యాభర్తలు అంటే కొడుకు కోడలు దగ్గర తండ్రి ఉంటున్నాడు. ఆయనకు భోజనం పెట్టేటప్పుడు ఆయన కొంచెం పెరుగేయమ్మా అంటాడు. చివరిలోకి వచ్చేసరికి పెరుగు లేదండి ఇవాళ అంటదావిడ. ఆయన భోంచేస్తాడు, వెళ్ళిపోతాడు. ఈ లోపలే వ్యాపారం చూసుకుని భోజనానికి కొడుకు వస్తూ వస్తూ గడపలో ఉండగానే భార్య తన తండ్రికి పెరుగు లేదనటం వింటాడు. పెద్ద పట్టించుకోడు. భోంచేసి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చాక ఈ భార్య భర్త అంటే కొడుకు కోడలు భోజనానికి కూర్చుంటారు. ఆ క్రమంలో పెరుగు సరిపడా ఉండటాన్ని వీళ్ళిద్దరూ పెరుగేసుకుని తింటారు. ఈ అబ్బాయి కోడలు, భార్య భర్త తిన్నప్పుడు కొడుక్కి మనసు బాగా చివుక్కుమంటుంది. ఎందుకంటే తండ్రి పడిన కష్టం ఏంటో, తండ్రి వ్యాపారాన్ని తనకు అప్పు చెప్తే తను ఎంత మంచి స్థాయిలో ఉన్నాడో, ఇవాళ తను ఇలా ఉండటానికి తండ్రి చెమటోడ్చి కష్టపడి సంపాదించి ఎంత ప్రేమగా పెంచాడో తనకు తెలుసు. ఎందుకంటే ఇతని తల్లి చిన్నప్పుడే పోతే కూడా అందరూ రెండో పెళ్లి చేసుకోమంటే కూడా తన తండ్రి చేసుకోకుండా వద్దు నా కొడుకుని సవతి తల్లి ఎలా చూస్తుందో అని చెప్పి తనే బాగోగులు చూసుకుని వ్యాపారాన్ని పైకి తెచ్చి పెళ్లి చేసి తన వ్యాపారాన్ని కొడుక్కిచ్చి చూసుకోమని చెప్పి తను ఇంట్లో ఉంటున్న తండ్రికి ఆఫ్టర్ ఆల్ భోజనంలో పెరుగు తినలేకపోతున్నాడు నా తండ్రి, నా భార్య ఇలాంటి మనస్తత్వంతో ఉంది అనేది చాలా బాధకు గురి చేస్తుంది అతన్ని. ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్గా అడిగితే ఏదో చెప్తుంది కానీ యాటిట్యూడ్లో అసలు దృక్పథంలోనే మార్పు నా భార్యకి వస్తుందా రాదా, ఎలా నా భార్యలో మార్పు తీసుకురావాలని ఇతను తపన పడి ఆ రోజంతా అతను భోంచేసి కూడా వ్యాపారానికి వెళ్తాడు కానీ సరిగ్గా మనసు మనసులో ఉండదు. ఆలోచించి రాత్రల్లా నిద్రపట్టక ఆలోచించి ఒక ప్లాన్ వేసి భార్యని మార్చుకోవటం కోసం ఏం చేస్తాడంటే తెల్లవారుజామునే ఇంకా భార్య లేవదు, వాళ్ళ నాన్నని తీసుకెళ్ళి రెండు మూడు ఊళ్ళ అవతల తెలిసిన వాళ్ళు ఉన్న ఊర్లో ఒక మంచి ఇల్లు ఏర్పాటు చేసి అక్కడ తండ్రికి కావలసిన అన్ని సౌకర్యాలు అన్నీ సమకూర్చి ఒక వారం రోజులు మీరు ఇక్కడ ఉండండి నాన్నగారు, పని ఉంది, నేను తర్వాత చెప్తాను ఏ సంగతి, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి ఇంటికి వచ్చేస్తాడు. మామూలుగా ఉంటాడు. భార్య అడుగుతుంది, ఆ మామగారు కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళారంటే నాకు తెలీదు, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాను అంటాడు. అయిపోతుంది. నాలుగు రోజులైనా మామగారు రారు. భర్త కూడా ఆదుర్దా పడుతున్నట్టు నాన్న ఎక్కడున్నాడు అనుకుంటా ఉంటాడు. ఓ నాలుగు రోజుల తర్వాత గుమస్తా వస్తాడు ఇంటికి, వ్యాపారంలో పనిచేసే గుమస్తా. వచ్చినప్పుడు ఏంటి అసలు మా మాంగారు ఆచూకీ తెలియట్లేదు, అసలు మీకన్నా ఏమన్నా వాకపు చేస్తున్నారా తెలిసిందా అని అంటే, అదేంటండి మీకు తెలీదా, ఆయన రెండు ఊళ్ళ అవతల ఆయన ఇల్లు తీసుకుని అక్కడ ఉన్నాడు, ఆయన పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు సంబంధం చూసుకుని, అలాగే ఇప్పుడు ఈ ఇల్లు ఆయనదే కదా మీరు ఉంటున్నది, పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ్ని తీసుకుని డైరెక్ట్గా ఇక్కడికే వస్తారంటే ఇంట్లో ఉంటారంట. సార్ కూడా వేరే ఇల్లు చూస్తున్నారు అద్దె కోసం, ఆయనకు కూడా నిన్నే తెలిసింది ఈ విషయం, చూస్తున్నారు, ఈ వ్యాపారాలన్నీ కూడా ఆయనే చూసుకుంటాడంట. ఇక మీరు ఈ ఇంట్లోంచి బయటికి వెళ్ళి మరి మీరు మీ ప్రయత్నాలేయో మీరు చూసుకోవాలని సార్ కూడా టెన్షన్ పడుతున్నారని చెప్పేసరికి ఈవిడికి ఫ్యూజులు ఎగిరిపోతాయి కోడలికి.
పిక్చర్ అంతా గుర్తొచ్చి ఉంటుంది.
రియాలిటీ కనిపిస్తుంది ఆవిడికి. ఇప్పుడు అత్తగారి పెత్తనం, వ్యాపారం మామగారి చేతుల్లో ఉంటే వీళ్ళు మామగారిని అడిగి తీసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉండటం, ఇవన్నీ కళ్ళకు కనపడి తను ఎంత అంటే చక్కగా ఉన్నదాన్ని ఎంత పాడు చేసుకుంది రిలేషన్షిప్. హాయిగా నేనే బాగా చూసుంటే ఆయనకి తోటే వచ్చేది కాదు కదా ఆలోచనే అని బుర్ర బాగా పనిచేసి గబగబా గుమస్తాన్ని తీసుకుని రా మా మామగారు ఎక్కడున్నారో చూపించు నీకు తెలుసు అంటున్నావు కదా అని వెళ్ళి పొలోమంట కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి మావయ్య గారు, నాకు అసలు నా స్థానం ఏంటో, మీ నేను ఎంత బాగా బ్రతుకుతున్నానో ఇప్పుడు నాకు అర్థమైంది, మిమ్మల్ని ఎంత బాగా చూసుకోవాలో, నేను చేసిన తప్పులన్నీ క్షమించండి, ఇంటికి వచ్చేయండి నాతో పాటు అంటే ఈ లోపలే ఈ గుమస్తా ఒప్పందించడం వల్ల కొడుకు కూడా వచ్చి ఇంత కష్టపడి ఇంత సామ్రాజ్యాన్ని ఇచ్చి మనల్ని ఇంత సౌకర్యంగా ఉంచిన తండ్రికి నువ్వు పెరుగు లేదు అని అనటమే ఈ ఈ కథ మొత్తానికి కారణమైంది. సో ఒక పెరుగు దగ్గర మొదలైంది, రేపు ఎక్కడి వరకు వెళ్తుందో, రేపు ఇంకా అవసరమైనప్పుడు ఇంకేం లేవంటావో, ఇంకెలా ట్రీట్ చేస్తావో. ఆయనకి ఇప్పుడంటే ఓపిక ఉంది, రేపు ఆయన ఓపిక అయిపోయినప్పుడు నేను లేనప్పుడు నువ్వు ఇంకా ఆయన్ని ఎంత చులకనగా తీసి పారేస్తావో అనేది నీకు తెలియచెప్పటం కోసమే, మామూలు మాటలతో చెప్తే నీకు అర్థమయ్యేది కాదు, అందుకని తెలియచెప్పటం కోసమే ఈ నాటకం ఆడాల్సి వచ్చింది, ఇది మా నాన్నకు కూడా తెలియదని రండని ఇద్దరు క్షమాపణలు అడిగి తీసుకుని వెళ్ళి చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. సో నేను అనేది ఏంటంటే కథ కాబట్టి బాగానే ఉంటుంది, కొడుకులు ప్లాన్లు వేస్తారు, చూపిస్తారు కథ వినటానికి. బట్ ప్రాక్టికల్గా అన్ని సందర్భాల్లో అంతమంది కొడుకులకి కానీ కూతుళ్ళకి కానీ ప్లాన్ వేసి దాన్ని సక్సెస్ చేసి మార్పు తీసుకురాగలిగిన అవకాశం ఉంటుందా లేదా? నేను అనేది కామన్ సెన్స్ ఉండాలి ఒకటి, పెద్దల నుంచే మనం ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామనేది తెలుసుకోగలగాలి.
అది మర్చిపోయి బతికిన కోడల గురించి మనం మాట్లాడితే చాలా మంది ఉన్నారండి.
ఇంకొకటి, రేపు మనకు కూడా పెద్దరికం వస్తుందనే నిజాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కదా. ప్లస్ మనం లా ఆఫ్ అట్రాక్షన్ మాట్లాడతాం, what goes around comes around అంటాం, కర్మ గురించి మాట్లాడతాము, పిల్లలు మనం చేసేది చూస్తానే ఉంటారు, అవునా?
కర్మ గురించి మాట్లాడుతూ ఉండే. అవును.
సో ఇన్ని జరుగుతున్నప్పుడు నువ్వు ఇన్ని సౌకర్యాలుండి ఇంత అంటే డిజిటల్గా ఏంటి టెక్నాలజికల్గా నువ్వు అడ్వాన్స్ అవుతూ నువ్వు బేసిక్ థింగ్స్, పెద్దవాళ్ళని గౌరవించాలి, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి అనే ఒక జీవన సూత్రం తెలుసుకోకుండా ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెంది ఎన్ని లక్షల జీతం వచ్చే ఉద్యోగాలు చేసి ఉరుకులు పరుగులు పెట్టి ఏం సాధిస్తాం చివరికి?